Hi, hello, welcome back to my channel It's My Little Stories. ఈరోజు మీతో ఒక స్పెషల్ స్టోరీ డిస్కస్ చేస్తాను. అందరికీ ఉన్నదే కదా ఈ మొంథా cyclone ఎఫెక్ట్, మాకైతే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది నేను మధ్యాహ్నం క్యాప్చర్ చేశాను చూడండి. మధ్యాహ్నం ఎఫెక్టే లేదు అసలు, ఫుల్ హెవీ రెయిన్. సో ఇంత హెవీ రెయిన్లో మన తినాలనిపించేది, నోరూరిచ్చే ఐటమ్ ఏంటి? పానీపూరి. మేము దా చీజ్ కొట్టేసామన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? కానీ ఈరోజు ఎట్లా చేసుకున్నాము ఏంటి అనేసి ఫస్ట్ ఇవైతే సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక మార్నింగ్ సోక్ చేశాను, నైట్ ఇది ప్రిపేర్ చేశాను అనమాట. నైట్ అంటే నైట్ కాదు, ఈవినింగ్ ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇలా ఇక్కడ నేను చూపించే ఐటమ్స్ అన్నీ ఒక్కటొక్కటి వేసి ఫస్ట్ ఒక ఎయిట్ టు నైన్ విజిల్స్ రానిచ్చానమాట. ఫస్ట్ ఇది కొంచెం విజిల్స్ వచ్చి లేట్ అవుతుంది అనేసి ముందు ఇది పెట్టేశాను అనమాట. పానీపూరి అయితే మాకు యాక్చువల్గా బయట తినాలి అని ఉంది, కానీ cyclone ఎఫెక్ట్ అసలు బయట షాప్స్ అనేవి లేవు. సో ఇంకేం చేస్తాం, తప్పదు కదా, ఇట్లాంటి టైంలో మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్ అనేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట ప్రిపేరింగ్. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం స్నాక్కి ఏదన్నా కావాలి, యూజ్ అవుతుంది అనేసి ఈ ఫస్ట్ అవన్నీ కుక్కర్ ఆన్ చేసేసుకొని నెక్స్ట్ ఇదంతా పానీకి అనమాట. సో ఇదే వేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్ పౌడర్స్ కూడా వస్తున్నాయి. మేమైతే ఆ పౌడర్స్ రెడీగా లేవనేసి యాక్చువల్గా ఇప్పుడు బయటే తినేది, సో ఇట్లా రేర్గా చేస్తాం కాబట్టి ఆ పౌడర్స్ అన్నీ కూడా ఎంత మంచిది కాదని మేము మెయింటైన్ చేయము. ఇప్పుడు చూపించిన ఐటమ్స్ మొత్తం వేసుకొని ఈ అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసానమాట. బాగా ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసేసుకొని మిక్సీ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసామన్నమాట. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఇందులో ఇంకొక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవచ్చు. పులుపు కోసం మనం చింతపండు యూజ్ చేసాం మేమైతే. ఒకసారి ప్రీవియస్గా మేమైతే మ్యాంగో కూడా యూజ్ చేసామన్నమాట. మ్యాంగో పల్ప్ వేసాము. మ్యాంగో పల్ప్ అయితే ఎక్స్ట్రా టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు మాకు ఈ రెయినీ సీజన్లో మ్యాంగో సరిగా రెడీగా లేక ఈ టామరిండ్ పల్ప్ వేసామన్నమాట. ఇవి వేసుకొని కొంచెం తగినంత వాటర్ వేసుకొని బాగా డైల్యూట్ చేసేసుకోవాలి. లాస్ట్లో చాట్ మసాలా ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది, మనకి బయటలాగే ఉంటుంది టేస్ట్ కూడా. ఇది ప్రిపేర్ చేసుకునే లోపు మంచిగా ఈ కుక్కర్ కూడా మనకి ఒక టెన్ విజిల్స్ వచ్చేసాయన్నమాట. ఇంకా అది పక్కన పెట్టేసి మనం నెక్స్ట్ ఇంకేముంది, పూరి చేసుకోవడానికి వచ్చేసామన్నమాట. ఇన్స్టెంట్ పూరీస్ తెచ్చుకున్నాం యాక్చువల్గా అయితే. పూరీస్ కనుక మీకు అవైలబుల్లో ఉంటే ఓకే, లేదు అంటే మీకు కనుక ఓపిక ఉంటే ఇంట్లో చేసుకోవచ్చు చక్కగా బొంబాయి రవ్వ వేసుకొని. మేము గనక చేతరాని వాళ్ళం, మేము గనక చేసాము అంటే ఇప్పుడు స్టార్ట్ చేసామంటే cyclone ఎండ్ అయిపోయి నెక్స్ట్ సమ్మర్ సీజన్ వచ్చేదాకా మాకు టైం పట్టిద్ది అనమాట చేయడానికి, అంత టైం పడుతుంది. సో అంత రిస్క్ మేమైతే తీసుకోదలుచుకోలేదు. ఇప్పుడుండే క్రేవింగ్కి అసలు ఇన్స్టెంట్గా వెంటనే తినేయాలన్నమాట మేము పానీపూరి. సో అందుకనే ఇన్స్టెంట్ పూరీస్ తెచ్చుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం అనమాట. మంచిగా పూరి చేసుకోవాలి అంటే ఫస్ట్ ఓపిక బాగా ఉండాలి.
అయితే స్టఫింగ్కి అన్నీ కావాలి, కానీ పిల్లలైతే ఏముంది ఒట్టిగా ఫ్రై చేసిన పూరీలే ఒక పదిహేను ఇరవై ఈజీగా తినేస్తారు. ఇంకా అన్ని పూరీలు కనుక పిండి కలిపి చేయాలి అంటే అసలు చాలా టైం పట్టిద్ది. సో మేమైతే పూరీల వరకు మాత్రం ఇన్స్టెంట్ పూరీస్ తెచ్చేసుకున్నాం బయట నుంచి. ఇవైతే ఏముంది అలా తెచ్చుకుంటాం, అలా వేసేస్తాం, అలా ఫ్రై అవ్వగానే ఇట్లా పెట్టుకొని తినేస్తాం, చాలా ఈజీగా అయిపోతుంది కదా. సో ఇవి అయితే ఇట్లా ఫ్రై చేసేసాము. ఇవి ఫ్రై చేసేసరికి మా పిల్లలైతే అప్పటికే గోల గోల అనమాట, ఇంకా అవ్వలేదా అనేసి. ముందు ఆ మిక్స్డ్ కట్లెట్ ప్రిపేర్ చేయడానికి టైం పట్టింది అంతే, ఆ విజిల్స్ వచ్చి ఆఫ్ చేసి చేయడానికి. వాళ్ళేమో మాకు అదేమొద్దు, జస్ట్ ఇదే పెట్టేసేయండి, జస్ట్ పానీ వేసేసి అని గోల చేస్తున్నారు. ఇంకా తినేది ఎప్పుడో ఒకసారి సాటిస్ఫైడ్గా తినాలి అనేసి మంచిగా అది కూడా ప్రిపేర్ చేసామన్నమాట, ఆ స్టఫింగ్ది కూడా. ఇది ఫ్రై అయ్యేలోపు ఆ కుక్కర్ మూత కూడా కొంచెం ఈజీగా ఆ లోపల వేపర్ అంతా పోయి నీట్గా వచ్చేస్తుంది అనేసి ఇంకా చకచక ముందు ఈ పూరి అనేది ఫ్రై చేసేసుకున్నాం అనమాట. ఇట్లా ఒక బౌల్ నిండా పూరి చేసుకుంటే మాకు ఒక ఫైవ్ మెంబర్స్కి వచ్చింది అంతే. మా పిల్లలే సగం క ఒట్టివి ఖాళీ చేసేసారనమాట. సో ఇంకా తప్పదు కదా, అందుకే కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకున్నాము. ఇంకా చూసారా ఈ కుక్కర్ కూడా వచ్చేసింది, లోపల ఆవిరంతా పోయి చూడండి లోపల ఇంకా బబుల్స్ బబుల్స్గా ఉన్నాయి. ఇంకా పక్కన వాళ్ళ గోలకు తప్పక ఫాస్ట్గా తీసేసామన్నమాట. ఇందులో టొమాటో అనేది ఆప్షనల్ అనమాట, నేనైతే కొంచెం బాగుంటుంది అనేసి టొమాటో వేసాను. ఇంకా సాల్ట్, కారం అండ్ మళ్ళీ సేమ్ చాట్ మసాలా వేసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా స్మాష్ చేసుకుంటే బాగుంటుంది. నాకంత గట్టిగా రాలేదు, బట్ ఓకే ఓకేగా స్మాష్ చేశాను. ఇంకా ఆనియన్స్ కూడా చాప్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. మరి బయట అంత రాదు, కానీ బయట అంటే వాళ్ళంతా ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ చాలా యూజ్ చేస్తారు, మనం అదేం యూజ్ చేయకుండా చేసాం కాబట్టి ఇది హెల్త్కి మంచిది కూడా బయట దానికన్నా కూడా. ఎప్పుడు బయట ఏం తింటాం, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నప్పుడు ఇట్లా ట్రై చేయండి. ఫైనల్గా మా ప్లేట్స్లోకి వచ్చేసింది పానీపూరి. ఇంకా కిడ్స్కి పెట్టేసి మేము కూడా ఫైనల్గా చీజ్ కొట్టేసామన్నమాట. డబ్బా అయితే ఖాళీ చేసేసాం పూరీలన్నీ. ఫైనల్గా మా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కూడా పానీపూరి చేసుకోవాలి అనిపిస్తే ఇట్లా ఫాలో అవ్వండి, సింపుల్గా చాలా బాగుంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే like, share and subscribe for more. Thank you, bye, take care.